పడుతుంది చేస్తూ కొన్ని రకాల ప్రయోగాలు చెప్పి ప్రయోగాల ఫలితంగా బంగారాలు తయారు చేశారు ఆ విధంగా తయారు బంగారంతో ఇదే ప్రాంగణంలో చుట్టూ ఇదే తరాలు ఇలాంటి ఆలయాలు అదనంగా మనకు ఏంటి ఆలయాన్ని నిర్మాణం చేశారు ఇప్పుడు మీరు వచ్చేదాకా వచ్చే ముందు నాలుగు ఆలయం పడేది ఇది ఆలయం మళ్ళీ అమ్మవారి ఆలయం పెడేందుకు మరో మూడు ఇట్లా తొమ్మిది ఆలయాలు బాల బ్రహ్మ గరడ బ్రహ్మ వీర బ్రహ్మ విశ్వ బ్రహ్మ కుమార బ్రహ్మ తారక బ్రహ్మ పద్మ బ్రహ్మ అర్థ బ్రహ్మ సర్గ బ్రహ్మ తొమ్మిది ఆలయాలు ఈ తొమ్మిది ఆలయాల సముదాయాన్ని అన్నింటి కలిపి నవ బ్రహ్మ ఆలయాలు లేదా నవలింగ దివ్యభవనం అని పిలుస్తారు యావత్ ప్రపంచంలోనే నవబ్రహ్మాలయాలకు అలంకరణ తప్ప మరెక్కడా లేదు ఏమి నవబ్రహ్మాలయాల నవబ్రహ్మ గొప్పతనం ఏమి అంటే నవబ్రహ్మ ఆలయాలు అనేది నవగ్రహాలకు అధిష్టానం దైవం ఇప్పుడు రాములవారి అనుగ్రహ ఆంజనేయ రాములవారు ఆంజనేయాలకు అధిష్ఠానం దైవం ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలంటే ఆంధ్రదేశంలో అభిషేకం చేసుకుంటూ సుందర లేపం చేసి ఉడమారేస్తూ రకరకాల అదే చేస్తున్నారు సో ఇక్కడ నవబ్రహ్మానం దర్శనం చేసుకొని అందుకు మూలకారక ఆ యొక్క బాలబ్రహ్మేషులు అభిషేకం చేస్తే మనకు తెలియకుండా ఆ యొక్క నవగ్రహ ఇంటి ఇంగతిపాదాలన్నీ కూడా తెలియకపోతాయి అందుకే సంగల్పంలో ఎక్కడ లేకుండా ఒక అనుకున్న మాత్రం బుద్ధికారక మేధోవ కారక బుధగ్రహ పత్ని కారక కలత్త కారక సుఖగ్రహ

మాధ్వాచార్య వారు ఇక్కడ స్వామి వారిని వాయుప్రష్ఠాన చేశారు ఎద్రైనా వాయుప్రష్ఠాగారు అనుకుంటే ఇక్కడ ఇద్దరికి ఏకాలు చేస్తారు ఈ ఆలయాలను కూడా పద్నాలుగు వందల సంవత్సరాలు ఆవేశం బాదామి చాలిత్రలో రెండవ ప్రదేశం నిర్మాణం చేశారు క్షేత్రానికి దక్షిణ కాశీ కాశీతో సమానంగా చేస్తారు ఈ అనుకున్న బ్రహ్మేశ్వరం సవిశ్వేష కాశీలో అనుకున్న అనుకున్న బ్రహ్మేశ్వరుడు కాశీ విశేష కాశీ ఇక్కడ హేమలాపురం ఈ అనంతపురానికి హేమనాపురం ఏమంటే బంగారం బంగారంగారు ఏమైనా వాస్తవం మనకు తెలియదు కానీ విగ్రహం కింద స్వామివారి కింద స్వర్ణాలయం ఉంది చేస్తారు అందులో రైత రంగము వర్దరింగము స్పటికాలింగము మటక రింగముగా ఇవన్నీ ఉన్నాయని చెప్తారు ఇవన్నీ ఆకాంక్ష అనంతపద్మో మనం ఇట్లా ఈ సోమవారం ఉంది అని చెప్తారు దాదాపు అలంపురి యొక్క గొప్పతనం ఏమంటే గ్రామదేవత దేవుత ఎండమో జగన్ పార్వతీ ప్రస్తుతం లేని ఆలయాలు అనుకున్న అన్ని ఆలయాలు ఉంటాయి మెంగళేశ్వర స్వామి సూర్యన స్వామి దక్షిణ అనుకురాలు ఒక రోజు మొత్తం అనుకో చేస్తారు బాల బ్రహ్మేశ్వర ఇవన్నీ బాల బ్రహ్మేశ్వర భక్త కల్ప కోటి లింగ స్వరూపాయ స్వర్ణలింగారు బాలిస్తున్నారు ఎక్కడ భక్త కల్ప ద్రోవాలు భక్తుల కోటి లింగ స్వరూపాయ ఈ ఒక స్వామర్ అభిషేకం చేసి కోటి ఇక్కడ కోటి అంటే కోటి దేవతామూర్తిగా మనం తీసుకోవాలి సో అలాంటి కోటి దేవతామూర్తిని పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తే అలాంటి ఫలితం వస్తుంది స్వర్ణలింగాయం అన్నాడు విశేషంగా అలాంటి విధంగా బంగారంగా ఉంది చిదోడు అని చెప్తున్నారు పైగా ఇద్దరు నుంచి బంగారు పేరు చెప్పి ఇవన్నీ శాస్త్రతమైన ప్రమాణం ఉన్నతమైన స్థానం అనమాట సో స్టార్ట్ చేస్తాం